ఆయన పేరు క్యాంబెల్ స్టోక్స్ సన్షైన్ రికార్డర్ అంట పేరు.
పైన సీసా పగిలినది గ్లాస్. Shampoo bell.
Campbell, CAMPBELL, Campbell Stokes.
జాగ్రత్త తమ్ముడు.
ఇది లోపల నీకు ఐడియా ఉంటేనో ఓకే, లేకపోతే ఫోటో తీసుకో.
అది ముట్టుకో, షాక్ కొడుతుంది.
ఏ గ్రూవ్లో పెట్టినావో చూసుకోవాలి. మళ్ళీ మూడు రకాల గ్రూవ్స్ ఉంటాయి, మళ్ళీ అదే గ్రూవ్లో పెట్టాలి, అదే ప్యాటర్న్లో పెట్టాలి.
ఏ దిగు.
వద్దులే ఇక అంత సాహసాలు చేయకు.
ఏం కాదు, ఏం కాదు, తీయండి తీయండి తీయండి.
బాబు తీయి దాన్ని.
మళ్ళీ అదే ప్లేస్లో మళ్ళీ పెడతారు. కానీ దీన్ని ఏమంటాం?
మళ్ళా
Campbell Stokes sunshine recorder.
Campbell.
Sunshine అంటే ఏంటిది తెలుగులో?
సూర్యరశ్మి.
సూర్యకాంతి. సూర్యకాంతిని కొలుస్తుంది, సూర్యకాంతిని కొలుస్తుంది, సూర్యకాంతిని కొలిచే పరికరం.
సూర్యకాంతి.
అయితే ఇది వచ్చేసి మనకు ప్రిన్సిపల్ ఏంటంటే, పైన భూగోళకాలంగా మనకు రౌండ్గా గాజు గోళం ఉంటుంది, భూగోళకారంగా గాజు గోళం ఉంటుంది. ఇట్లా మీరు పైన చూస్తే ఇదే అవపడేది హెమిస్ఫెరికల్ గ్లాస్. హెమిస్ఫెరికల్ గ్లాస్ అని ఉంటుంది ఒకటి. ఇవి క్లాంపులు ఇవన్నీ ఫిక్స్ చేసి ఉంటాయి. ఇదంతా బేస్. ఈ క్లాంపులల్లో ఒక 2-3 రకాల గ్రూవ్స్ ఉంటాయి. ఇలా 2-3 రకాల కార్డ్స్ పెట్టడానికి వీలయ్యేటట్టు ఉంటాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు ఏం పెట్టాలి అనేది చెప్తాను నేను. అయితే ఈ క్యాంబెల్ స్టోక్స్ సన్షైన్ రకాలు దాదాపు 2.5 నుంచి 3 కిలోలు ఉంటుంది బరువు. ఇంత చూస్తే ఈ పడిన కాంతి ఏదైతే ఉంటుందో దీని మీద మొత్తం పడి కిందికి పరావర్తనం చెంది ఇక్కడ కేంద్ర బిందువు లాగా ఒక చుక్కలాగా వస్తుంది అంతే.
రిఫ్లెక్షన్.
సార్ కొంచెం పైకనండి సార్.
మనం భూతద్దం ప్రిన్సిపల్, భూతద్దం ఉంటుంది కదా, భూతద్దం ప్రిన్సిపల్.
సార్ పైకనండి.
భూతద్దం పెట్టంగానే కింద సన్నగా వచ్చి మంట మనం సురుకు పెడతాం పక్క వాళ్ళకు, లేకపోతే పేపర్ గాల పెట్టడం చిన్నప్పుడు చేసాం కదా, సేమ్ అదే ప్రిన్సిపల్.
అవును
దీనికి ఒక కార్డు పెడతారు. ఆ కార్డు కూడా ఎట్లుంటుంది అంటే మందంగా ఉంటుంది. ఆ కార్డు ఇయ్య
ఆ వేడి తగులుతా కార్డు మీద మార్క్ పడుతుంది సార్.
ఆ కార్డు మీద కాలిన మార్కు పడుతుంది. ఈ కార్డు కూడా స్పెషల్గా తయారు చేస్తారు. ఈ 365 కార్డ్స్ వస్తాయి మనకు. ఓ 365 కార్డులు దాదాపు 8500. అయితే ఈ కార్డు కాలుకుంటూ వస్తుంది.
ఇటు రిటర్న్ ఉంది సార్, అటు ఉంది. అది 12 13 -12 వచ్చి
ఇక్కడ ఇగో 6, ఇది కింది ఇది ఉంది ఇక్కడ మనకు ఎన్ని గంటలు స్టార్ట్ అయిందంటే 8:30 కరెక్ట్ స్టార్ట్ అయింది ఎండ.
9 12.
8:30 నుంచి స్టార్ట్ అయ్యి 8:30 నుంచి స్టార్ట్ అయ్యి సన్నగా 9 గంటల వరకు విపరీతం అయిపోయింది ఎండ. కొంచెం దొడ్డు కాలింది కదా.
అవును,
ఇక 10 గంటల నుంచి ఇంకా ఎక్కువ ఉన్నది. 11 గంటలు అంటే పోతా అంటే దొడ్డు పెరిగినా కొద్దీ ఇంకెక్కువ ఉన్నదని అర్థం.
ఎండ ఎక్కువ వస్తా ఉంది,
ఎండ ఎక్కువ ఉంటా అంటే దొడ్డు విడుతు పెరుగుతూ ఉంటుంది. మనం విడత ఏం పట్టించుకోము, ఎంత కాలింది అనేది లెక్క. మనకు 8:30 నుంచి స్టార్ట్ అయింది కదా, ఇంకా పోతా అంటే పోతా అంటే ఇప్పుడు ఏ మంత్ మార్చి కదా, ఏప్రిల్ మేల ఇక్కడికి నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును,
7:50 నుంచి 7:45 నుంచే స్టార్ట్ అవుతుంది కాలుడు.
ఎర్లీ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ దాకా సాయంత్రం ఇది 15 అంటే 3 కదా, 4 5 6 గంటల వరకు కాలుతూనే ఉంటుంది. 5:30 వరకు అయితే వస్తుంది. ఇప్పుడు 5 గంటల వరకు వస్తుంది, అప్పుడప్పుడు 6 గంటల వరకు కూడా పోతుంది. ఇక ఇది ఈ సన్షైనింగ్ అవర్ అనేది యావరేజ్గా మనకు 6 గంటలు 7 గంటలు 8 గంటలు ఉంటుంది ఇప్పుడు సమ్మర్లో.
10 గంటలు కూడా ఉండొచ్చు. 10 గంటలు సూర్యరశ్మి మనకు బ్రైట్ సన్షైన్ అవర్స్ ఎంత అంటే 10 గంటలు లేకపోతే 8 గంటలు, అట్లా ఇది రికార్డ్ చేస్తుంది అన్నట్టు.
290కి ఇస్తాను, అంతకంటే తక్కువ ఇవ్వలేను.
ఇవి కార్డ్స్ 3 రకాలు మొత్తం రాసుకోండి. కార్డ్స్ వచ్చేసి 3 రకాలు. ఒకటి వచ్చేసి స్ట్రేట్ కార్డు. ఇప్పుడు నా చేతిలో ఉన్నది స్ట్రేట్ కార్డ్, స్ట్రేట్గా ఉంది కదా, ఇది స్ట్రేట్ కార్డ్ చక్కగా.
చక్కగా ఉంటుంది అన్నమాట.
ఇంకోటి short curved cards, short curved cards.
అర్థం కావాలంటే కానీ మహాలక్ష్మికి రా ఇచ్చి
ఇంకోటి లాంగ్ కర్వ్డ్ కార్డ్స్.
ఎన్ని పంపులకి
ఇది నా చేతిలో ఉన్నది స్ట్రేట్ కార్డ్. ఇది లాంగ్ కర్వ్డ్ కార్డ్స్.
అర కేజీ
దీనికన్నా చాలా పెద్దగా ఇట్లా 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 ఉంటుంది. ఇది ఫోటో అట్లా తీసి కాబట్టి చిన్నగా వచ్చింది. ఇది లాంగ్ కర్వ్డ్. ఈ రెండు షార్ట్ కర్వ్డ్ కార్డ్స్.
750.
ఇది షార్ట్ కర్వ్డ్, ఇది లాంగ్ కర్వ్డ్, ఇది స్ట్రేట్. 3 రకాల కార్డ్స్ ఉంటాయి. ఒక్కొక్క కార్డు ఒక్కొక్క టైం ఉంటుంది పెట్టేది. పెట్టినామంటే మరి ఒక్కొక్క రోజుకే రకరకాల ఒక్కొక్కటి చేంజ్ చేయం.
ఏం లాస్ అయితే ఎంత ఇస్తే అంత తీసుకో, తర్వాత నేను మాట్లాడతాను.
ఇలాంటివే దాదాపు ఎప్పటి నుంచి పెడతామంటే మార్చి 1 తారీఖు నుంచి ఏప్రిల్ 11 వరకు పెడతాం. అంటే దాదాపు 41 days, 42 days. మార్చి 1 నుంచి ఏప్రిల్ 11 వరకు పెడతాం. మళ్ళీ ఏప్రిల్ 12కి వచ్చేసరికి లాంగ్ కర్వ్డ్ కార్డు పెడతాం. మళ్ళీ అదొక 40 డేస్ 50 డేస్ వస్తుంది. మళ్ళీ అయిపోయినాక షార్ట్ కర్వ్డ్ కార్డు. మళ్ళీ తర్వాత సెప్టెంబర్ 3 వస్తుంది. సెప్టెంబర్ 3 మళ్ళీ ఇదే కార్డు. సెప్టెంబర్ 3 నుంచి
అక్టోబర్
అక్టోబర్ 14 వరకు ఇది. అంటే ఇది 2 టైమ్స్, ఏ కార్డ్ అయినా 2 టైమ్స్ పెడతాం. పెట్టినప్పుడల్లా 30 నుంచి 40 రోజులు అది స్పెసిఫిక్ టైం ఉంటుంది. ఎందుకంటే ఈ సన్ను పడేది ఏదైతే ఉన్నదో యాంగిల్ మారుతూ ఉంటుంది అన్నట్టు. ప్రతి 40 డేస్కు 30 డేస్కి మారుతూ ఉంటుంది. యాంగిల్ సన్ లైట్ మారే కుదిరితే దానికి తగ్గట్టు కార్డ్స్ పెడతాం అన్నట్టు. అర్థమైంది కదా? అంత డెప్త్ చాలు మీకు, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదు. 3 రకాల కార్డ్స్, ఒకటి straight card, long curved cards, short curved cards. ఈ కార్డ్స్ కాలుకుంటే వెళ్తుంది. ఈ కాలుకుంటే వెళ్ళే దాన్ని బట్టి మనం బ్రైట్ సన్షైన్ అవర్స్ కొలవడానికి వీలవుతుంది. సూర్యకాంతి ఆ రోజు ఎంత ఉంది.
ఆ కాలినంత వరకు
సపోజ్ మేఘాలే పడ్డట్టాయి లేదా వర్షం పడతా ఉంటుంది, జీరో కార్డు ఎట్లున్నది అట్నే వస్తుంది. మొత్తం పొద్దున్న దాకా వర్షం పడదు. కార్డు తడిచి కూడా ఖరాబ్ కాదు, ఇది ఎట్లున్నది అట్నే ఉంటుంది. కార్డు తీసి మళ్ళీ లోపల పెట్టుకో, జీరో. సపోజ్ మొత్తం మేఘాలు పట్టి ఉన్నాయి, మేఘావృతమై కాలేదు అసలే, మబ్బులేనే మొత్తం అసలు కాలేదు, అది కూడా జీరో సన్షైన్. అలాంటి జీరో ఉన్నప్పుడు వ్యవసాయంలో
ఇక్కడ దాకా సగం దాకా కాలేదు సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఆగిపోయిందంటే మనకు మేఘం ఉన్నప్పుడు
మేఘం ఉన్నప్పుడు సపోజ్ సడన్గా మేఘాలు వచ్చినాయి ఒక గంట 2 గంటలు, మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ కాలుతుంది.
అక్కడ ఆగుద్ది, కాలుతుంది.
మనం ఇదెంత టైం పీరియడ్, ఇదెంత, ఇప్పుడు ఎంత ఇక్కడ 8:30 స్టార్ట్ అయింది, ఇది అర్ధ గంట, ఇది గంట, ఇది గంట, ఇది అర్ధ గంట దాటి దాదాపు 40 నిమిషాలు 50 నిమిషాలు 45 నిమిషాలకు వచ్చింది.
8:30. 45 మినిట్స్
ఇది 45, ఇది 1 hour 45, ఇది 2 hour 45, ఇది ఒక అర్ధ గంట, 3 hours 15 minutes అయింది ఇప్పటికి ఖాళీ.
అంతే.
ఇంకొక 5 గంటలు ఈజీగా అవుతుంది. అంటే 9 గంటల దాకా, 8:30 నుంచి 9 గంటల దాకా ఇది ఎట్లున్నది అట్లా పెట్టేసి రోజు ఒకటి మార్చాలి.
ఇవాళ పెట్టిన కార్డు ఏది? ఇవాళ పెట్టింది అది.